మీ లైఫ్‌లో ఒక క్వశ్చన్ మళ్ళీ మళ్ళీ వస్తుందా? Different city, different job, different relationships. కానీ అదే బాధ, అదే పెయిన్, అదే లూప్, అదే life. Nothing changes, right? ఒక రిలేషన్‌షిప్‌లో బ్రేకప్, ఇంకో రిలేషన్‌షిప్‌లో బెట్రయల్, మోసం, ఒక జాబ్‌లో ఇన్సల్ట్, కంపెనీ మారారు, ఇంకో జాబ్‌లో పాలిటిక్స్. మీరు అనుకుంటారు, maybe I'm the unluckiest person, నా లక్ బాగాలేదేమో, మేబీ దేవుడు నన్ను ఇంకా కరుణించలేదేమో, maybe universe is not with me. కానీ నేను ఇవాళ మీకు ఒక ట్రూత్ చెప్పాలనుకుంటున్నాను. పోయిన వీడియో చేయకపోతే ఆ వీడియో చూసి రండి, because I am trying to break your loop today. Okay, మీరు అన్లక్కీ కాదు, మీరు కర్స్డ్ అంటే శాపగ్రస్తులు కాదు, మీరు బలహీనులు, వీక్ అంతకంటే కాదు. మీరు ఒక రకమైన లూప్లో ఉండిపోయారు. life రిపీట్ మోడ్లో ప్లే అవుతుంది. And today I will show you why this loop happens and how to break it permanently. Permanently. ఒక ఎగ్జాంపుల్ తీసుకో. ఒక ఊర్లో ఒక రైతు ప్రతి సీజన్లో తను విత్తనాలు వేస్తాడు. ప్రతి సీజన్లో క్రాప్ అనుకున్నంత రాదు, ఫెయిల్ అవుతూనే ఉంటుంది. He changes fertilizer, he changes water, even changes workers. కానీ ఒక్కటి మాత్రం చేంజ్ అవ్వదు. ఏం తెలుసా? సాయిల్. ఆ సాయిల్ పొల్యూట్ అయితే విత్తనం ఎంత పవర్ఫుల్ అయినా, సీడ్ ఎలాంటిదైనా, ఏ విత్తనమైనా, ఏ సీడ్ అయినా పంట అనుకున్నంత రాదు. అవునా కదా? ఒక రైతు బిడ్డగా మీ అందరికి తెలిసే ఉంటుంది. సేమ్ వేలో మన life లో కూడా మనం అలా చేస్తాం. మనం జాబ్ చేంజ్ చేస్తాం, పీపుల్ని కూడా మార్చుతాం, ప్లేసెస్ మార్చుతాం, సిటీకి మార్చుతాం, కంట్రీస్ కూడా మార్చేస్తాం, కొన్ని కొన్ని రిలేషన్షిప్స్ కూడా మార్చేసుకుంటాం. కానీ ఒక్క థింగ్ మాత్రం మనం ఎప్పటికీ చేంజ్ చేయం. ఏం చెప్పండి? కింద కామెంట్ చేయండి.
మనల్ని మనం చేంజ్ చేసుకోం. రైట్? అండ్ మనల్ని మళ్ళీ మనమే క్వశ్చన్ చేసుకుంటాం. Why same pain again? నేనే ఎందుకు? Why always me? Why God ignores me? ఎందుకు నాకే ఇన్ని కష్టాలు, నా బాధలు ఇవన్నీ మళ్ళీ మళ్ళీ నాకే ఎందుకు వస్తున్నాయి? ఈ పనిష్మెంట్ నాకెందుకు? మీకు డౌట్ వస్తుంది. మీ మైండ్లో క్వశ్చన్ అన్న అవుతుంది, కానీ మీకు ఆన్సర్ దొరకదు. రైట్? కర్మ అది పనిష్మెంట్ కాదు. కర్మ అది శాపం కాదు. కర్మ అంటే పూర్వజన్మ సుకృతం కాదు. పాస్ట్ లైఫ్ సిన్ అంతకంటే కాదు. కర్మ అనేది ఒక ప్యాటర్న్. కర్మ అనేది ఒక రిపిటేషన్. కర్మ అనేది అన్రిజాల్వ్డ్ లెసన్. మనం నేర్చుకోని పాఠమే మన కర్మ. చాలా సింపుల్ లైన్లో చెప్పాలంటే, మనము నేర్చుకోని పాఠం, మనం ఇగ్నోర్ చేసిన పాఠం, మనం ఎగ్గొట్టిన క్లాసు, మనం వెళ్ళని క్లాసే మన కర్మ. రిలేషన్షిప్లో సేమ్ టైప్ ఆఫ్ పార్ట్నర్, మనీలో సేమ్ టైప్ ఆఫ్ లాసెస్. జనాలు వస్తారు మీ లైఫ్లోకి, మిమ్మల్ని మోసం చేస్తారు, వెళ్ళిపోతారు, వస్తారు, మోసం చేసి వెళ్ళిపోతారు, వస్తారు, మోసం చేసి, ఇదే రిపీట్ అవుతుంటుంది. Right? Respect same type of humiliation. మనం ఎక్కడ గౌరవం కాకుండా అక్కడ మాకు అవమానాలు జరుగుతుంటాయి. ఇది ఒక కోయిన్సిడెన్స్ కాదు. life ఒక స్కూల్ లాంటిది. లెసన్ పాస్ అవ్వకపోతే, ఒక సబ్జెక్ట్ పాస్ అవ్వకపోతే అదే సేమ్ రిపీట్ అవుతుంది. సేమ్ రిపీట్ చేయాల్సిన అవసరమే ఉంది. అవ్వకపోతే లేదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మహాభారతం ద్రౌపది గురించి అందరికీ తెలిసే ఉంటుంది. She was royal, she was intelligent, she was powerful. కానీ ద్రౌపది హ్యూమిలేషన్ ఫేస్ చేసింది. రైట్? అందరికి తెలిసిందే. ఎందుకు? క్వశ్చన్ ఎప్పుడన్నా వేసుకున్నారా? అంత పెద్ద మహారాణి, అంత ఇది ఉంది, ఒక రాజ్యాన్ని రాజకుమార్తె, తనకి ఎందుకు ఇన్ని అవమానాలు ఎప్పుడైనా ఆలోచించారా? Because her journey need self worth awakening. Pain అంటే పనిష్మెంట్. సమ్టైమ్స్ పెయిన్ అంటే అప్గ్రేడేషన్. మనల్ని life మనల్ని ప్రిపేర్ చేస్తుంది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాక. నెక్స్ట్ లెవెల్ నువ్వు వెళ్ళాలంటే ఇప్పుడు నువ్వు ఈ బాధ అనుభవించాలి. ఐరన్ కాలినప్పుడు దాన్ని బెండ్ చేస్తేనే బెండ్ అవుతుంది, లేకపోతే అవ్వదు. రైట్? సేమ్ అన్నమాట. రామాయణంలో రాముడు వనవాసం చేశాడు. అవసరమా నిజంగా రాముడికి వనవాసం?
Did he deserve it? Did he need it? కానీ ఇక్కడ ఒక పాయింట్ ఉంది. మీరు ఎవరైనా గమనించుంటే, వితౌట్ వనవాసం, మళ్ళీ చెప్తాను, వనవాసం లేకపోతే రాముడు ఒక రాజులాగానే ఉండిపోయేవాడు. అవునా? వనవాసం తర్వాత రాముడు దేవుడయ్యాడు. బల్బానైందా? See, pain doesn't come to destroy you. Pain comes to expand you. రాముడు దేవుడు అవ్వడానికి వనవాసం కారణం అయితే, ఈ బాధ నువ్వు పడటానికి నేను నెక్స్ట్ లెవెల్ వెళ్ళటానికి కారణమవుతుంది. చాలా జాగ్రత్తగా వినండి. కర్మ శత్రువులు పంపదు. కర్మ ప్రాబ్లమ్స్ పంపదు. కానీ కర్మ మిర్రర్స్ పంపిస్తుంది. అద్దాలు పంపిస్తుంది. మీరు ఇన్‌సెక్యూర్‌గా అయితే, మీరు ఒక ఇన్‌సెక్యూర్డ్ ఫీలింగ్‌లో ఉంటే, మీకు ప్రతిసారి ఆ ఇన్‌సెక్యూర్ సిట్యుయేషన్స్ మాత్రమే మీ లైఫ్‌లోకి వస్తాయి. మీరు డిపెండెంట్ అయితే, మిమ్మల్ని కంట్రోల్ చేసే పర్సన్స్, మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేసే పర్సన్స్ మీ లైఫ్‌లోకి వస్తారు. మీరు భయస్థులైతే రిస్కీ మూమెంట్సే మీరు మళ్ళీ, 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 మళ్ళీ ఫేస్ చేయాల్సొస్తుంది. మీరు పీపుల్‌కి ఒక ప్లెజర్ అయితే, మిమ్మల్ని ఎక్స్‌ప్లాయిట్ చేసే వాళ్ళే మీ లైఫ్‌లోకి వస్తారు. ఇది మిమ్మల్ని బ్రేక్ చేయడానికో, మిమ్మల్ని కృంగదీయటానికో కాదండి. It is to build you. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఓకే. ఒక సింపుల్ సింపుల్ ఎగ్జాంపుల్. ఒక IT employee, IT professional ఉందనుకుందాం. ప్రతి కంపెనీలో తనకి టాక్సిక్ బాసెసే ఉంటారు. అంటే కొంచెం ఓ type of bosses. Okay. Every జాబ్‌లో తన కష్టం కష్టం తను పడతాడు. కానీ క్రెడిట్ ఇంకోళ్ళకి వెళ్ళిపోతుంటది. రైట్? ప్రతి కంపెనీ తను ఏ కంపెనీకెళ్ళినా అక్కడ వర్క్‌లో పాలిటిక్స్ ఉంటాయి. తను అనుకుంటాడు అది కంపెనీ ప్రాబ్లమ్ అని. లేదా జనాల ప్రాబ్లమ్ అని. నిజమేంటి తెలుసా? అది కంపెనీ ప్రాబ్లమ్ కాదు. బాస్ ప్రాబ్లమ్ అంతకంటే కాదు. Because he never learned assertiveness. He never learned self worth. He never learned his boundaries. తన గురించి తను ఏం తెలుసుకోలేదు. ఎందుకు రిపీట్ అవుతుంది? Because he didn't learn any lesson from it. So life gave him teachers. Life తన లైఫ్‌లోకి టీచర్స్ పంపించింది, not bosses. Life మీ లైఫ్‌లో మీరు అబ్జర్వ్ చేయండి.
మీరు బాగా కేర్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని మిస్‌యూజ్ చేస్తారు. మీరు బాగా సైలెంట్‌గా ఉంటే మీ లైఫ్‌లోకి వచ్చేవాళ్ళు మిమ్మల్ని డామినేట్ చేస్తారు. మీరు అడ్జస్ట్ అయిపోతూ ఉంటే, అదే మీ హ్యాబిట్ అయితే, అదే మీ ప్యాటర్న్ అయితే, మీరు అడ్జస్ట్‌మెంట్‌కి అలవాటు పడిపోతే మిమ్మల్ని ఎక్స్‌ప్లాయిట్ చేసేవాళ్ళు మాత్రం మీ లైఫ్‌లోకి వస్తారు. మీరు ఏదైతే బేర్ చేస్తున్నారో దాన్ని డబల్ చేసేవాళ్ళు మాత్రమే మీ లైఫ్‌లోకి వస్తారు. అలాంటి సిట్యుయేషన్స్ మీ లైఫ్‌లోకి వస్తే మళ్ళీ మళ్ళీ అయ్యే మీ లైఫ్‌లో రిపీట్ అవుతూనే ఉంటాయి. కానీ మీరు ఒక క్వెషన్ వేస్తారు అప్పుడు. Why always me? Why always me? నేనే ఎందుకు? నాకెందుకు ఇలా జరుగుతుందని? నో. life ఆన్సర్ చాలా సింపుల్ అండి. మీ బౌండరీస్ మీరు నేర్చుకోండి. మీ కర్మ లూప్‌ని బ్రేక్ చేయండి. కర్మ లూప్‌ని బ్రేక్ చేయాలంటే పూజలు చేయటం వల్లో, I mean I'm not ignoring it, అది తక్కువ ఏం చేయట్లేదు. బట్ ప్రేయర్స్‌తోనే కాదు. తప్పించుకుంటే అస్సలు అవ్వదు. స్కిప్ చేస్తే ఎప్పటికీ అవ్వదు. సిటీస్ చేంజ్ చేసినా, దేశాలు చేంజ్ చేసినా, రిలేషన్స్‌లో చేంజ్ కాదండి. అది మీ రియాక్షన్ బట్టి కాదు గానీ, మీ రెస్పాన్స్ బట్టి మీ life చేంజ్ అవుతుంది. లైఫ్‌లో సేమ్ సిట్యుయేషన్స్ మళ్ళీ మళ్ళీ క్రియేట్ అవుతుంటే అది మీ టెస్టింగ్ ఫేజ్. మీ టెస్టింగ్ సమయం. దాన్ని మీరు ఎదుర్కొని పాస్ అవ్వాలి. ఎగ్జాంపుల్ ఎలా అంటే, మీరు మారక ముందు, మారిన తర్వాత ఎలా ఉంటుందో చెప్తా ఎగ్జాంపుల్. మీరు సైలెంట్‌గా ఉన్నారు. You begged. నువ్వు అడ్జస్ట్ అయిపోయావు. నీ లైఫ్‌లో ప్రతిదాన్ని టాలరేట్ చేసావు. ఒక రకమైన భయం కూడా గురయ్యావు. కానీ మీరు ఇప్పటి నుంచి మీ లైఫ్‌లో ఇది అలవాటు చేసుకోండి. మీరు ఎక్కడైతే మాట్లాడాలో అక్కడ మాట్లాడండి. మీకు నచ్చని సిట్యుయేషన్‌లో, మీకు నచ్చని పర్సన్ దగ్గర నుంచి, మీకు నచ్చని దాని దగ్గర నుంచి వాక్ చేయటం, దూరంగా వెళ్ళిపోండి. నంబర్ 2, మీ బౌండరీస్ మీరు సెట్ చేసుకోండి. ఎవరి స్వేచ్ఛ అయినా, ఎవరి హక్కు అయినా, ఎవరి కమాండింగ్ అయినా మీ ముక్కు వరకు దాటి రాకూడదు. స్టాండ్‌గా నిలబడండి. స్టిఫ్‌గా నిలబడండి. సెల్ఫ్ రెస్పెక్ట్ చూస్ చేసుకోండి. ఆ మూమెంట్ మీరు మీరు చేస్తున్నది అవగాహనతో, మీ అవేర్‌నెస్‌తో మీరు చేస్తే లూప్ ఆటోమేటిక్‌గా బ్రేక్ అయిపోతుంది. ఒక మాట గుర్తుపెట్టుకోండి brother. Karma doesn't change when situation change. అర్థమైందా? కర్మ పరిస్థితి బట్టి మారదు. కర్మ మారేది నువ్వు మారినావు. Karma change when you change.
ఓ పని చేయండి, ఓ పేపర్ తీసుకోండి. ఓకే, దాని మీద రాయండి, నేను చెప్పినట్టుగా రాయండి. పాస్ చేసి, వీడియో పాస్ చేసి పేపర్ తీసుకొని ఈ పాయింట్స్ మీరు నోట్ చేసుకోండి. ఓకే, హోప్ పేపర్ పెన్ దగ్గర పెట్టుకున్నాను అనుకున్నాను. So I'm continuing it. మీ life లో మీరు ఏ సిచ్యువేషన్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది, మీ life లో మీకు ఏ సిచ్యువేషన్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది ఫస్ట్ రాసుకోండి. Relationships, money, respect, career, family, ఇవన్నీ రాయండి. ఓకే, ఒక కాలంలో రాసి నెక్స్ట్ ఈ సిచ్యువేషన్స్ మీ life లో వచ్చినప్పుడు మీరు ఎలా రెస్పాండ్ అవుతున్నారు పక్కకు రాస్తూ ఉండండి. ఓకే, ఏ ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, ఇదివరకు ఎలా రెస్పాండ్ అయ్యారు, ఎలా రెస్పాండ్ అవుతున్నారు అని రాయండి ఫస్ట్. సేమ్ రెస్పాన్స్ అయితే, సేమ్ ఫియర్ అయితే, సేమ్ సైలెన్స్ అయితే, సేమ్ కాంప్రమైజేషన్ మీకుంటే, అడ్జస్ట్మెంట్ మీకుంటే ఆ లూప్ మళ్ళీ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఆ లూప్ బ్రేక్ చేయాలంటే ఇప్పుడు మీరు రాసుకున్న సిచ్యువేషన్లో ఇదివరకు మీరు ఎలా రియాక్ట్ అయ్యేవారు, ఎలా రెస్పాండ్ అయ్యేవారు, ఇప్పుడు దాన్ని చేంజ్ చేసే ప్రయత్నం చేయండి. If your response changes, destiny changes. ఇప్పుడు ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. బుద్ధుడు ఏం చెప్పాడు తెలుసా? You cannot escape suffering, you can only outgrow it. చాలా మంది ఏమనుకుంటారంటే కర్మ వల్ల సఫర్ అవుతున్నాం అనుకుంటారు. నో, పీపుల్ ఇవాల్వ్ అవ్వకపోవడమే వాళ్ళు సఫర్ అవటానికి కారణం. అంటే మనం నేర్చుకోకపోవడమే, మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళకపోవటమే మన సఫరింగ్ కారణం. Evolution hurts, repetition kills. ఒక పని చేయండి, ఇవాళ నుంచి మీరు life లో ఒకే రూల్ పెట్టుకోండి. Same pain but different reaction, different response. ఒకవేళ మీకు ఆఫీస్లో ఒక చిన్న ఇన్సిడెంట్ లా జరుగుతున్నాయి, మిమ్మల్ని ఏమైనా ఇగ్నోర్ చేస్తేనే మీరు ఇదివరకు రెస్పాన్స్కి ఇదివరకు రియాక్షన్కి దాన్ని ఇప్పుడు మార్చండి. సింపుల్గా, కామ్గా speak with calmness, stand with chest up and change your response. ఆ లూప్ బ్రేక్ చేస్తే నెక్స్ట్ మళ్ళీ మీ life లో సిచ్యువేషన్ రాకుండా ఉంటుంది. మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసింది అనుకోండి, మోసం చేసాడో మోసం చేసిందో whatever it is, okay, మిమ్మల్ని హ్యూమిలేట్ చేస్తున్నారు, మ్యానిపులేట్ చేస్తున్నారు అనుకుందాం. అబ్జర్వ్ చేయండి.
బోల్డ్‌గా డిసైడ్ అవ్వండి. డిసిషన్ మొహం మీద చెప్పండి. ఆ సిట్యుయేషన్ నుంచి పక్కకు జరగండి. ఆ లూప్ బ్రేక్ చేయండి. మీరు రెస్పాండ్ అవ్వనంత కాలం, మీరు అడ్జస్ట్ అయినంత కాలం, మీరు భరించినంత కాలం, మీరు మళ్ళీ మళ్ళీ అదే మీరు భరించాల్సిన సిట్యుయేషన్ మీ లైఫ్‌లోకి వస్తుంది. ఫ్యామిలీలో డిస్రెస్పెక్ట్ ఉందా? Stand respectfully, set your boundaries and remain calm. ఆ లూప్ మీరు బ్రేక్ చేసే ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్‌గా మీ life నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళే అవకాశం ఉంది, ఉంటుంది. కర్మ ఒక టీచర్ లాంటిది. ఆన్సర్ కరెక్ట్ అయిందనుకోండి, ఎగ్జాంపుల్ ఆన్సర్ కరెక్ట్ అయితే మీకు next chapter, next lesson open అవుతుంది. మీ ఆన్సర్ తప్పైతే same chapter, same question, same situation, same pain repeat అవుతుంది. సో మీరు అన్‌లక్కీ కాదు. మీరు శాపగ్రస్తులు కాదు. You are not a broken person, okay? But situation, time, karma, universe, divine, whatever you name it, the higher, whichever you name it, they are making you to ready. మిమ్మల్ని ప్రిపేర్ చేస్తున్నాయి because you need to evolve to next step. మిమ్మల్ని అప్గ్రేడ్ చేయడానికి మిమ్మల్ని రెడీ చేస్తున్నాయి. మిమ్మల్ని ట్రాన్స్ఫార్మ్ చేయడానికి మిమ్మల్ని రెడీ చేస్తున్నాయి. రెడీతో బ్రేక్ the loop. మీరు రెడీగా ఉంటే లూప్ని బ్రేక్ చేయొచ్చు. మీరు రెడీగా లేకుండా మీరు ఇది భరించినంత కాలం మీ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ రిపీట్ అవుతూనే ఉంటే మేబీ పర్సన్స్ చేంజ్ అవ్వచ్చు, మేబీ సిటీస్ చేంజ్ అవ్వచ్చు, మేబీ సిచ్యువేషన్స్ చేంజ్ అవ్వచ్చు. కానీ మీరు ఆ రాంగ్ ఫ్రీక్వెన్సీలో ఉన్నంతకాలం, రాంగ్ మైండ్ సెట్లో ఉన్నంతకాలం, మీరు ఆ లూప్లో ఉన్నంతకాలం మీ లైఫ్లోకి ఇలాంటి కంటిన్యూగా వస్తూనే ఉంటాయి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. ఎప్పుడైతే మీకు మీరు రెడీ అయ్యి మెంటల్గా ప్రిపేర్ అయ్యి మీ లైఫ్లో జరుగుతున్న పరిస్థితులు మీరు అవేర్నెస్తో ఆపడానికి ట్రై చేస్తారో, then your life start changing. ఇందాక చెప్పినట్టు ఎక్సర్సైజ్లో మీ లైఫ్లో ఏం ప్రాబ్లమ్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి క్లియర్గా రాసుకోండి. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీ లైఫ్లో ఎలా రియాక్ట్ అయ్యేవాళ్ళు అది క్లియర్గా రాసుకోండి. నెక్స్ట్ టైం ఇలాంటి ప్రాబ్లం, ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి పరిస్థితి మీకు వచ్చినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా రాసుకోండి. Then try to implement it in your life. చిన్న చిన్న స్టెప్స్ అండి, చిన్న చిన్న చేంజెస్, చిన్న చిన్న మైండ్ సెట్ రీసెట్స్, చిన్న చిన్న ఆలోచనల మార్పులు మీ లైఫ్లో చాలా పెద్ద మ- స- హై లెవెల్‌కి తీసుకెళ్ళి చాలా పెద్ద మార్పులు తీసుకొస్తుంది. మనం సిట్యుయేషన్స్‌కి అలవాటు పడిపోతాం. పరిస్థితులకు అలవాటు పడిపోతాం. ప్రతి దాన్ని భరించే పరిస్థితికి మనం వెళ్ళిపోయాం. మీరు మిమ్మల్ని అప్‌గ్రేడ్ చేసుకోవాలనుకుంటే మీ లైఫ్‌లో జరుగుతున్న ప్రతి విషయాన్ని మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. Unless until you start observing it, you can't change it. Observe చేసుకోవాలనుకుంటే ఇవాళ ఒక సిట్యుయేషన్ అయింది. మీరు ఒక గంట బాధపడ్డారు. ఒక రోజు తర్వాత మర్చిపోతారనుకుంటే మళ్ళీ మీకు లైఫ్‌లో అదే సిట్యుయేషన్ వస్తుంది. సో, మీ లైఫ్‌లో జరిగే ప్రతి సిట్యుయేషన్‌ని డివైడ్ చేసుకుని 4 పార్ట్‌ల కింద రిలేషన్, ఇన్‌కమ్, కెరియర్, హెల్త్ ఇలా ఎన్ని పార్ట్స్ ఉంటే అన్ని పార్ట్స్‌కి డివైడ్ చేసుకొని, ఇలాంటి సిట్యుయేషన్ మీ లైఫ్‌లో అంతకుముందు ఎప్పుడొచ్చింది? అప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యారు? దాని తర్వాత ఏం జరిగింది? ఇయన్నీ మీరు రాసుకోండి. నెక్స్ట్ మళ్ళీ సిట్యుయేషన్ వచ్చినప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా రాసుకోండి. ఎలా రెస్పాండ్ అవ్వాలో కూడా రాసుకోండి. దాన్ని బట్టి లైఫ్‌లో చిన్న చిన్న చేంజెస్ చేసుకోండి. ఈ లూప్ మీరు బ్రేక్ చేస్తేనే మీ life నెక్స్ట్ లెవెల్‌కెళ్తుంది. ఇది నేనేమి మోటివేషన్ కోసం చెప్పట్లేదు. ఇది నేను మిమ్మల్ని ఇంప్రెస్ కోసం చెప్పట్లేదు. నేను నా లైఫ్‌లో అనుభవించిన సిట్యుయేషన్ నుంచి, నా లైఫ్‌లో నేను ఫేస్ చేసిన సిట్యుయేషన్స్ వచ్చిన పాఠాల వల్ల మీకు చెప్పగలుగుతున్నాను. యెస్. నా లైఫ్‌లో కూడా చాలా సిట్యుయేషన్ నేను ఫేస్ చేశాను. సేమ్ నా life కూడా ఒకప్పుడు ప్లే గ్రౌండ్‌లాగా ఉండేది. జనాలు వచ్చేవారు, ఆడుకునేవాళ్ళు వెళ్ళిపోయేవారు, ఆడుకునే వెళ్ళిపోయేవారు. మోసం చేసాడు, మోసం చేసాడు. బెట్రల్ చేసాడు, బెట్రల్ చేసాడు. అన్ని విధాలుగా నా లైఫ్‌లో జరగకూడని సిట్యుయేషన్ జరిగినాయి. అక్కడి నుంచి నేను నేర్చుకున్న పాఠాలు ఇవాళ నేను మీకు చెప్తున్నాయి ఈ lessons. It doesn't mean easy path. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను. మీరు చేంజ్ అవ్వాలని డిసైడ్ అవుతేనే మీ life చేంజ్ అవుతుంది. మీరు అడ్జస్ట్ అయిపోవడం స్టార్ట్ అవుతే, అన్నింటిని మీరు భరించడం స్టార్ట్ చేస్తే మీ లైఫ్‌లో అలాంటి సిట్యుయేషన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. If you really want to change your life, start observing every single moment happening in your life and start noting it. You can change it. Ready అయితే కింద రెడీ అని కమెంట్ చేయండి. లూప్ బ్రేక్ చేసి, కర్మ లూప్‌ని బ్రేక్ చేసి, ఆ సిట్యుయేషన్ బ్రేక్ చేసి లైఫ్‌లో నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళండి. Thank you. And finally నవ్వుతూ ఉండండి. నలుగురు నవ్విస్తూ ఉండండి. నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. సైనింగ్ ఆఫ్ మీ విజయ్.